BHAKTHITV ప్రేక్షకులకు నమస్కారం. sai vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావతు షెనాయ్ గారు. ఇక చాలా మందికి ఇల్లు కట్టుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది. అది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది కాదు, ఇల్లు మాత్రం సొంతం కావాలనే కోరిక అందరికీ ఉంటుంది. మరి సొంత ఇల్లు కావాలనుకుంటే ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా ఎలా కట్టుకోవాలి, అలాగే జాతకరీత్యా వాళ్లకు ఆ ఇంటి లాభం అనేది ఉందా లేదా, ఆ ఇల్లు వాళ్ళకి రాసిపెట్టుందా లేదా, మరి ఒకవేళ కట్టుకున్న తర్వాత ఏవైనా చిన్న దోషాలు ఉన్నా కానీ వాటిని ఎలా సవరించుకోవాలి, అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు చక్కగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మీ ఇంటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా మరి మీ పూర్తి దోషాలని నివృత్తి చేసుకోవచ్చు, వాస్తు దోషాలని. మరి గురుగారితో మాట్లాడాలి అనుకునేవారు, అలాగే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. మరి గురుగారితో మీరు పర్సనల్గా మాట్లాడవచ్చు. ఎలాంటి వాస్తు దోషాలు, అలాగే కొత్తగా ప్లాన్స్ కావాలి అని అనుకున్నా కానీ మీరు దూర ప్రాంతాల వారైతే చక్కగా వాట్సాప్ ద్వారా మీరు పంపొచ్చు. మరి చక్కటి ప్లాన్స్ కూడా గురుగారు అందిస్తారు. లేదు దగ్గరలో అయితే మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవుతే గురుగారు మీ ఇంటి ద్వారానికే గురుగారు వస్తారు కాబట్టి చక్కగా ఏ దోషాలున్నా వారికి మీరు చూపించవచ్చు, సవరణలు చేసుకోవచ్చు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
గురుగారు, శ్రావణ మాసం కాబట్టి చాలామంది కూడా చక్కగా శంకుస్థాపనలు అలాగే కొత్త గృహప్రవేశాలు ఇలా చేసుకుంటూ ఉంటారు. అంటే ఎలాంటి వాస్తు దోషాలు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి? అంటే నిజంగా పెళ్ళిళ్ళు అనేవి లేటుగా అవుతున్నాయి, ఒకవేళ లేటుగా చేసుకున్న డైవర్సులు తొందరగా అవుతున్నాయి. అంటే ఈ కారణాలకి వాస్తు దోషాలకి ఏమైనా లింక్ ఉందంటారా?
అంటే తప్పనిసరిగా ఉంటుందమ్మా సాయిరామ్. ఎందుకంటే మా పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ ఏం చేసేవారు అంటే తూర్పు అభిముఖంగా మనం గృహ నిర్మాణం చేసుకునేవాళ్ళం. తూర్పులో బాగా ఖాళీ స్థలం, ఉత్తరంలో బాగా ఖాళీ స్థలము. ఈ రోజులు ఏంటంటే పట్టణంలో ఏంటంటే 100 గజాల్లో, 40 గజాలు, 50 గజాల్లో కూడా గృహ నిర్మాణాలు జరుగుతున్నాం. అంటే వాస్తుకి అనుకూలమైన గృహ నిర్మాణాలు చేసుకోలేకపోతున్నాం. చిన్న చిన్న స్థలంలో కదా, ప్రాథమిక సూత్రాలని పాటించలేకపోతున్నాం, ఫండమెంటల్స్ని పాటించలేకపోతున్నాము. అయితే ఇక్కడ మనము వాస్తవాన్ని మీరు అడిగినట్టు విడాకుల సమస్య వరకు వస్తుంది అంటేనమ్మా, ఆ గృహంలో వాయువ దోషములు ఉన్నప్పుడు ఇలాంటి జరుగుతాయమ్మ. వాయువ దోషములు, వాయువ దోషంతో పాటు నైరుతి వీధిపోటు అంటేనమ్మా ఇది ఒక్క దోషంతో అనేది కాదు. వాస్తవానికి ఉత్తరవాయు వీధిపోటు ఉన్నప్పుడు అది స్త్రీలకు కొంచెము అంటే అశుభకరమైన ఫలితాలు ఇస్తుందమ్మా. ఎంత నిజాయితీగా ఎంత ధర్మంగా బతికినా కూడా అపనిందలు రావడము వాస్తవానికి అక్కడి నుంచి కుటుంబంలో అశాంతిని ఇస్తూ ఉంటుందమ్మా. అలాగే ఇక్కడ ఉత్తర వాయువ్య వీధి పోటు ఒక్క ఫీట్ ఉన్నా కూడా దాన్ని కర్మని అనుభవించాల్సి ఉంటుంది. అపనిందలు, వీళ్ళు ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో రూపంలో అంటే తల్లిదండ్రుల నుంచి కానీ, అత్తమామల నుంచి కానీ, పేరెంట్స్ నుంచి కానీ, సమాజం నుండి కానీ యుక్త వయసులో ఉన్న మహిళల మీద కొంచెం నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. వీళ్ళు చాలా మంచి వాళ్ళే ఉండొచ్చు. ఎందుకు అంటేనేమో ఆ దోష ప్రభావం పడుతుంటుంది. అలాగే కొన్ని ఇండ్లలో అమ్మ, ఇప్పుడు ఉదాహరణ కంటేనమ్మా డూప్లెక్స్ హౌస్ ఉంది అనుకుందాము, వాయంలో మెట్లు ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాయంలో మెయిన్ ప్రధానంగా వాష్రూమ్స్ అమ్మ, వాష్రూమ్స్. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్కరూ పూర్తి వాయంలో మనం వాష్రూమ్స్ అనేది నిర్మించకూడదమ్మ. ఇంటికి అంటే కాంపౌండ్ వాళ్ళలో కూడా ఇంటిలో ప్లింత్ ఏరియానమ్మ. ఇప్పుడు మనకు ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, లేకుంటే 3 BHK కావచ్చు, 4 బెడ్రూమ్ల ఇల్లు కావచ్చు. వాయువ మాస్ బెడ్రూమ్కి, వాయువ బెడ్రూమ్కి ఎట్టి పరిస్థితిలో కూడా వాయువులో వాష్రూమ్స్ లేకుండా చూసుకోవాలమ్మ. వాయువానికి అధిపతి వాయుదేవుడు, వాయుదేవుడు వాహనం జింక అనమాట, లేడీ. వాస్తవానికి ఏంటంటే అక్కడ తడి ఉంటే ఇష్టపడదమ్మా వాయుదేవుడు. జింక చూడండి, తడి తగలకుంటే చెంగున ఎగిరిపోతుంటుందమ్మా. అంటే బురద కానీ తడి అనేది ఉండకూడదు. అందుకని మేము వాష్రూమ్స్ కట్టుకోవాల్సి వస్తే తప్పనిసరిగా పశ్చిమ మధ్య భాగంలో కట్టుకోమని చెప్తుంటాను నేను. ఎందుకు అంటే అక్కడ వరుణ స్థానం, వరుణ వాహనము ముసలి అన్నమాట. ముసలి చూడండి అమ్మ, బురదలో ఉంటుంది, చెరువులో ఉంటుంది, మేఘంలో కూడా ఉంటుంది, వర్షంలో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది, తడి ఉండొచ్చు అనమాట. అక్కడ మనం ఎందుకంటే డిజైన్ చేసుకునేటప్పుడు చక్కటి సలహా ప్రకారం అక్కడ నిర్మించుకుంటే ఈ విడాకులు, ఫ్యామిలీ గొడవలు అనేవి ఉండవు. అలా కాకుండా మాస్టర్ బెడ్రూమ్లో వాయువులో మాత్రం బాత్రూమ్స్ ఉంటాయి. ఆ ఇంట్లో ఏంటంటే యుక్త వయసులో ఉన్న అంటే కోడలు కావచ్చు, వాళ్ళ కూతుర్లు కావచ్చు, మాట వినకపోవడం, ప్రధానంగా మాట వినకపోవడము, భర్తని గౌరవించకపోవడము, అత్తమామల మీద రుబాబు చెల్లించడము. పాపం వాళ్ళు చాలా మంచోళ్ళు, కానీ ఆ దోషం మూలంగా కొంచెం సరైన గౌరవ మర్యాద వాళ్ళు పొందలేకపోవడము, అహంకారం, ఈగో, అంటే భర్త ఉంటే ఎంత లేకుంటే ఎంత అనే అహంకారాన్ని ఆ దోషం ఇస్తుందమ్మా. అది స్లోగా ఎందుకంటే లీగల్ సమస్య కంటే కోర్టు వరకు వెళ్ళిపోయి ఆ సమస్యని అక్కడ వరకు తీసుకెళ్ళే అవకాశాలు ఉంటుంది. అప్పుడు ఇలాంటి దోషములు ఉన్నప్పుడు నేను అంటాను, మీరు ఎవరు ఇబ్బంది పడకండి. ఇప్పుడు ఒక వాష్రూమ్ పలగొట్టి డ్యామేజ్ చేసి ఇబ్బందులు అంటే ఒక డిజైన్ అనేది మనం చేసుకున్నాం. చేసుకున్నప్పుడు ఒక సీలింగ్ ఉంటుంది, లైటింగ్ ఉంటుంది, ప్లంబింగ్ సంబంధించిన వాటర్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ డ్యామేజ్ చేసుకుంటూ కట్టాలి అంటే చాలా పెద్ద ఖర్చుతో కూడుకొని ఉన్నది. అయితే చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయమ్మా. కానీ మేమేమంటానంటే ఎంత పెద్ద దోషం ఉన్నా హాఫ్ అన్ అవర్లో అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తానమ్మా. హాఫ్ అన్ అవర్లో అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తుంటాను. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇండివిజువల్ హౌస్, విల్లా కావచ్చు, లేకుంటే ఓపెన్ సైట్లో ఒక డూప్లెక్స్ ఇల్లు కావచ్చు, మనం సామాన్యమైన ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మనకు ఎప్పుడైనా వాయుంలో ఒక 10 ఫీట్లు ఖాళీ స్థలం ఉందని పూర్తి వాయుములో ఎటువంటి కట్టడం లేకుండా జాగ్రత్త చూసుకోండి. అలాగే వాయువ బెడ్రూమ్కి మాత్రం పూర్తి వాయుములో వాష్రూమ్స్ లేకుండా జాగ్రత్త పడితే ఇలాంటి విడాకులు కానీ ఇలాంటి దోషములకి పీడించకుండా కాపాడబడతారు. అలాగే ఏంటంటే దానికి తోడమ్మ నైరుతి వీధి పోటున్నప్పుడు మరో విధంగా అంటే ఎలా ఉంటుందంటే ఆ కుటుంబంలో హెల్త్ ఛాలెంజెస్తో ఇబ్బందులతో ఇక అంటే యుక్త వయసులో ఉన్న కోడల్ని కానీ వాళ్ళు వీళ్ళు దూరం చేసుకోవడము, ఇలాంటి సమస్యలు వచ్చే అంటే అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి దోషములు మీకు ఉన్నాయని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొన్ని భయంకరమైన దోషములు కూడా మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే అలాంటి దోషముని అష్టదిగ్బంధనతో నేను హాఫ్ అన్ అవర్లో కట్టడి చేసేస్తూ ఉంటాను. సాయిరామ్.
ఓకే గురుగారు, ఇక రేపు నాగపంచమి కాబట్టి అంటే ఈ ముఖ్యమైన ఈ మాసంలో పవిత్రమైన రోజులు కూడా మనకు ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో కూడా అష్టదిగ్బంధనం చేస్తారా ఎవరైనా కాంటాక్ట్ అవుతే?
చేసుకో అంటేనమ్మా ఇప్పుడు వాస్తవానికి ప్రత్యేకమైన నాగపంచమి రోజు అమ్మ. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తల సమస్యలు ఉన్నప్పుడు పరిష్కారం చేసుకోవడానికి చాలా బలమైన రోజు చాలా.
అవును.
అలాగే సంతాన సమస్యలతో బాధపడుతూ ఉంటారమ్మా. ఒక ఇల్లు కట్టుకుంటాం, ఉదాహరణకు చెప్తాం, 2-3 ఇయర్స్ పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తాం, 2 years 3 years 5 years ఉన్న సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, పిల్లలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారమ్మా. ఇలాంటి వాళ్ళు ఏంటంటే నాగపంచమి రోజు అష్టదిగ్బంధన చేసుకోవడము. అలాగే రుణం అమ్మ, ప్రధానంగా రుణం అన్నమాట. ఎందుకంటే రుణం అంటే మనం ఎవరికైనా డబ్బులు ఇస్తాము, అవి తిరిగి రావు, అవి తిరిగి రావు. మనకాడ మంచితనంలో తీసుకొని పోతాం, మనం ఉన్న సొమ్ము కానీ గోల్డ్ కానీ ఇవన్నీ తాకట్టు పెట్టి ఏదో 4 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తే దేనికైనా ఉపయోగపడుతుందని బ్యాంకులో తక్కువ వడ్డీ, మనం కొంచెం ఎక్కువ వడ్డీ ఆశకి ఇచ్చి కూడా చాలామంది అవస్థలు పడే వాళ్ళు నేను చూస్తూ ఉంటానమ్మా.
అవును.
వాస్తవానికి వాస్తు దోషంతో పాటు కూడా కొన్ని కారణ దోషములు కూడా కొన్ని ఉంటాయమ్మా. ఇలాంటి దోషములు ఉన్నప్పుడు నాగపంచమి రోజు అష్టదిగ్బంధన చేయించుకుంటే వాళ్ళకు 100% మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నదనమాట. ఎందుకంటే Subrahmanya Swami is very power అనమాట. వాస్తవానికి ఏంటంటేనమ్మా దక్షిణానికి అధిపతి కుజుడమ్మ. వాస్తవానికి కుజ దోషములు ఉన్నప్పుడు కూడా రుణగ్రస్తుడు అవుతాడు, అంటే అప్పులు ఇచ్చి కూడా ఈయన అప్పులు పాలవుతూ ఉంటాడమ్మా. అలాగే అక్కడ యమస్థానములో దోషములు ఉన్నప్పుడు ఎలాగంటే ఉత్తరంలో ఖాళీ స్థలం తక్కువగా ఉండి తూర్పులో ఖాళీ స్థలం తక్కువగా ఉండి దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉన్నప్పుడు కుజుడు మనకు భయంకరమైన అప్పులు పాలు చేస్తుంటాడమ్మా. అంటే ఉదాహరణకు తూర్పు ఒక రోడ్డు ఉంది, మెట్లకి ప్రహరీ కాంపౌండ్ మధ్యలో ఒక అడుగున్నర గ్యాప్ ఉందమ్మా. దక్షిణంలో ఒక 3 అడుగులు 2 అడుగులు ఉంటుంది, ఉత్తరంలో ఒక 2 అడుగులు ఉంటుంది, పడమరలో ఒక 2 అడుగులు ఉంటుంది. కానీ మెట్లకి ప్రహరీ మధ్యలో మాత్రం ఒక అడుగు 6 ఇంచులు ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటేనమ్మా, యమస్థానంలో పవర్ అక్కడ ఏంటంటే కుజుడు ఉంటాడమ్మా. ఆయన ఏం చేస్తారంటే వీళ్ళని అప్పులు పాలు చేస్తాడు, వాస్తవానికి డబ్బులు ఇస్తే రిటర్న్ రాకుండా చేస్తూ ఉంటాడనమాట. ఎన్నో ఇండ్లకు నేను స్వయంగా చూడడం జరిగింది. ఇలాంటి గృహాలని కట్టడి చేసుకుంటే చక్కటి అంటే మంచి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా పవర్ఫుల్ డే అమ్మ రేపు నాగపంచమి రోజు శుక్రవారం వచ్చింది.
ఓకే గురుగారు, ఇక నార్మల్ ఇల్లులు కాకుండా ఈ డూప్లెక్స్ హౌసెస్కి ఎలాంటి వాస్తు దోషాలు ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలామంది కూడా. చిన్న చిన్న ఫ్లాట్స్ కానీ లేదంటే 2 బెడ్రూమ్ 3 బెడ్రూమ్ ఉన్న ఇండిపెండెంట్ హౌసెస్ కాకుండా డ్యూప్లెక్స్ కల్చర్కి వెళ్ళే వాళ్ళు కొంచెం ఫినాన్షియల్లీ ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా వరకు కూడా. కట్టుకున్న సంతోషం కూడా ఉండదు వాళ్ళకి.
అవునమ్మా.
అంటే ఎటువంటి దోషాలు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి
అంటేనమ్మా డూప్లెక్స్ వాస్తవానికి అందరికీ కలిసి రాదు, అచ్చిపాటు రాదు.
అవును.
కొంతమందికి అయితే అసలు దాంట్లో వచ్చిన తర్వాత ఆస్తులన్నీ పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారమ్మా. ఎందుకంటే వాళ్ళు సామాన్యమైన ఇండ్లు కలిసి వస్తాయి. ఇక్కడ ఎందుకు కలిసి రాదు వాస్తు ప్రకారం మనం చూస్తే డిజైన్ కానీ ఎలివేషన్లో హాఫ్ కట్స్ వస్తుంటాయి. అంటే కొన్ని కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఈశాన్యం కట్ అవుతుంటాయి, కొన్ని బిల్డింగ్లకి ఆగ్నేయం కట్ అవుతుంటాయి, కొన్నిటికి నైరుతి కట్ అవుతుంటాయి, కొన్నిటికి వాయువు మూలలు కట్ అవుతూ ఉంటాయమ్మా. ఇలా ఆయా దోషముల కారణంగా వాళ్ళు కలిసి రాదనమాట. అయితే వాస్తవానికి డూప్లెక్స్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డూప్లెక్స్ కట్టాలి అంటే మినిమం స్థలం, మినిమం అంటే ఒక 300 గజాల నుంచి ఉన్నప్పుడు బాగుంటుందమ్మా. కానీ ఇవాళ ఏంటంటే 100 గజాలు 200 గజాలు మనం డూప్లెక్స్ ఉన్న దాంట్లో ఇరుకుగా తన సౌకర్యాలని కట్టుకుంటున్నాం. కానీ ఆ ఇంట్లో పోయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, అంటే ఆర్థికంగా చిరిగిపోతున్నాం, హెల్త్ ఛాలెంజెస్ చిరిగిపోతున్నాం. కట్టుకున్న తర్వాత బయట ఏమైనా ప్లాట్స్ ఉంటే అమ్మేసి వైద్య ఖర్చులకు వెళ్ళిపోయి ఉన్న ఇల్లు అమ్ముకోవాలంటే కూడా అమ్ముకోలేని పరిస్థితిలో చాలా భయంకరమైన వేదనలకు గురైన వాళ్ళని కూడా నేను చూస్తూ ఉంటానమ్మా. అయితే ప్రధాన కారణం ఏంటంటే ప్రాథమిక సూత్రాలు పాటించకపోవడం ఒకటి. అలాగే చిన్న చిన్న స్థలంలో వాస్తు 100% మనం తీసుకోలేకపోతాం. నేను డిజైన్ ఇచ్చినా కూడా 100% ఇవ్వలేమమ్మా.
అంటే 100% అసలు ఉండదా గురుగారు వాస్తు అనేది?
ఉండదండి, ఉండదు, ఉండదు, ఖచ్చితంగా ఉండదు అనమాట. ఎప్పుడు ఉంటుందంటేనండి ఒక 1000 గజాలు, 400 గజాలు, 300 గజాలు ఎబో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే చిన్న చిన్న వాస్తు దోషములు ఉన్నా కూడా ఇప్పుడు తూర్పులో మనకు ఒక 50 ఫీట్లు ఖాళీ ఉంది, ఉత్తరంలో ఒక 50 ఫీట్లు ఖాళీ ఉంది, ఓపెన్ ఉంది. అప్పుడు వాయుమూల ఓపెన్ ఉంటుంది, ఈశాన్యం ఓపెన్ ఉంది, ఇంద్రస్థానం ఓపెన్ ఉంటుంది, కుబేరస్థానం ఓపెన్ ఉంటుంది. వాస్తవానికి అవన్నీ కూడా మనకు ఆయా శక్తుల నుండి మనకు కలిసి వస్తుంది, శుభ ఫలితాలు ఇస్తాయి. కుబేరుడు ఎంత ప్రశాంతంగా ఓపెన్గా ఉన్నప్పుడు కుబేరుడి నుంచి రావాల్సిన బ్లెస్సింగ్స్ వాళ్ళ ఇంటికి ఉంటాయమ్మా. అంటే బ్లెస్సింగ్స్ అంటే ధనము, డబ్బు, వాళ్ళు చేసే వ్యాపారాల్లో రూపాయికి 100 రూపాయలు కలిసి రావడం, 100 రూపాయలు పెట్టిన కాడ 1,00,000 రూపాయలు కలిసి రావడం, ఇలాంటి అంటే జనరల్గా నేను చెప్తున్నాను, సాధారణంగా కలిసి రావడం అనేది జరుగుతుంది.
అవును.
కానీ చిన్న స్థలంలో మనం ఒక 3 అడుగులు 2 అడుగులు స్పేస్ వదిలేసి పక్క బిల్డింగ్ల వాళ్ళు కాంపౌండ్ మీదనే కట్టేస్తాడమ్మ. అక్కడ ఏం జరుగుతుందంటే కుబేరుడి అనుగ్రహము లేక కూడా ఆర్థికంగా ఎదగకపోవడము ఇలాంటి జరుగుతుంది. దాంతోపాటు డిజైన్ లోపము, ఆగ్నేయంలో బెడ్రూమ్ పెట్టుకోవడము, అది అస్సలు మంచిది కాదు. దయచేసి ఎవరైనా కూడా ఆగ్నేయంలో మీరు వీలుంటే మీరు <clears throat> ఒక జిమ్ రూమ్ పెట్టుకోండి, ఆడియో వీడియో రూమ్ పెట్టుకోండి, సిస్టమ్స్ రూమ్ పెట్టుకోండి. ఆగ్నేయంలో కావాల్సింది. ఎందుకంటే ల్యాబ్ ఇలాంటి ఏదైనా చేసుకోవాలండి, లేదా మన ఆడియో వీడియో చేసుకోవచ్చండి. ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు మొత్తం తూర్పు వేస్తున్నప్పుడు మొత్తం ఆడియో వీడియో రూమ్ పెట్టుకోవచ్చండి. కానీ ఎట్టి పరిస్థితిలో పూర్తి ఆగ్నేయంలో వాష్రూమ్స్ లేకుండా చూసుకోవాలి. అలాగే వచ్చేసి <clears throat> ఆగ్నేయంలో బెడ్రూమ్ అండి నిద్రించకూడదు, ఎక్కువ కాలం నిద్రించకూడదు, అది మంచిది కాదు, అశుభ ఫలితాలు ఇస్తుంది అమ్మ. ఎందుకంటే సంతాన సమస్యలు కూడా వచ్చేస్తాయి ఆగ్నేయంలో నిద్రపోవడం వలన.
అంటే డూప్లెక్స్లోనా ఎక్కడైనా కానీ?
వాస్తవానికి పుట్టబే ఎవరికైనా కూడా అమ్మ.
ఓకే.
ఎందుకంటే కాకుంటే ఇది డూప్లెక్స్లో ఎక్కువ ఏంటంటే ఏం చేస్తారంటే స్పేస్ తక్కువగా ఉన్న వాళ్ళు డిజైన్ కోసము అక్కడ అనుకూలమైన అంటే మనకు ఇంటీరియర్ అనుకూలం కోసం ఏంటంటే ఆగ్నేయంలో ఒక బెడ్రూము, నైరుతిలో ఒక బెడ్రూము, రెండింటి మధ్యలో వాష్రూమ్స్ చేయడము, అంటే ఈశాన్యం అంతా ఓపెన్గా ఇవంటే డిజైన్లో ఆగ్నేయం బెడ్రూమ్ ఇస్తూ ఉంటాను నేను. అందుకే చెప్తున్నాను, ఒక విల్లా కల్చర్ కానీ ఒక డూప్లెక్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయం బెడ్రూమ్లు ఇవ్వకూడదని చెప్తున్నాను. ఎందుకు అంటే దానికి వేరే పర్పస్. మనకు పశ్చిమ వాయుంలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, నైరుతిలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, దక్షిణంలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, పశ్చిమాలో ఒక బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. అక్కడ స్టేర్ కేస్ విషయం చూస్తే ఎట్టి పరిస్థితుల్లో డూప్లెక్స్లో స్టేర్ కేస్ తప్పనిసరిగా అండి. ఇంటర్నల్ స్టేర్ కేస్ వేసుకున్నప్పుడు దక్షిణ మధ్య భాగం కానీ పశ్చిమ మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలమ్మా, ఎలాంటి దోషం ఉండదు. అక్కడ మనకు ఇబ్బందులు ఇంకోటి ఏంటంటేనమ్మా, చాలా వరకు ఉత్తరంలో డబుల్ స్లాబ్ హైట్ వచ్చేసరికి ఉత్తరం కట్ అయిపోతుంది. అంటే ఆ స్లాబ్ పైనుంచి వ్యూ చూడడానికి కింద మనకు లివింగ్ ఉంటుంది, డ్రాయింగ్ ఉంటుంది, కింద పైనుంచి ఆ ఓపెన్ అంతవరకు స్లాబ్ ఉండదు అనమాట. దానివల్ల కూడా మనకు నష్టాలు ఉంటుంది. దానివల్ల కూడా డూప్లెక్స్లో ఏంటంటే బ్రహ్మస్థానము చాలా చక్కగా అంటే మెజర్మెంట్స్ అమ్మ, మెజర్మెంట్ 12 by 12 ఇలా మనకు 9 by 9 కానీ 12 by 12 open బ్రహ్మస్థానం నీట్గా మనకు లివింగ్ చేసుకొని కింద ఒక డిజైన్ కట్టుకునేటప్పుడు కొన్ని సూత్రాలు పాటించేసుకుంటే అందులో కూడా మంచి సత్ఫలితాలు ఉంటాయి. కాకుంటే అక్కడ పరిసర ప్రభావము, వాతావరణ ప్రభావము వీటిని అంచనా వేసి వాస్తు చెప్పాల్సి ఉంటుందమ్మా. ఇప్పుడు ఎలా అంటే కట్టుకున్న ఇల్లు కొంచెం వాస్తు బలం తక్కువ ఉండవచ్చు, కానీ చుట్టూ ఉన్న ప్రాథమిక సూత్రములను బాగా పాటించి ఉంటారమ్మా.
అవును.
అంటే ఈశాన్యం బాగా ఓపెన్ ఉండడము, ఉత్తరం బాగా ఓపెన్ ఉండడం, తూర్పు ఖాళీ స్థలం బాగా ఓపెన్ ఉండడం, ఎక్కడెక్కడ కుడి దోష లేకపోక ఉండవడము, అలాగే పక్క వాళ్ళు ఎవరు కూడా మన కాంపౌండ్ వాళ్ళ మీద అంటే ఆగ్నేయంలో వాళ్ళు ఒక వాష్రూమ్స్ కానీ కట్టుకొని ఉంటే వాళ్ళకి నైరుతి ఉంటుంది, ఇలాంటి కట్టుకోకపోవడం, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం పరిశీలించి వాస్తు చెప్పాల్సి ఉంటుందమ్మా.
ఓకే.
కాకుంటే ఎక్కడ కూడా డోర్ ఎదురుగా మెట్లు లేకుండా చూసుకోండి. ప్రధానంగా మెయిన్ డోర్స్ విషయంలో అమ్మ ఎలా ఉంటుందంటే విల్లా కల్చర్లో కానీ డూప్లెక్స్లో కానీ <clears throat> master bedroom హైట్లో ఉండాలని నైరుతిలో హైట్ పెట్టుకుంటారమ్మ. అలాగే కిచెన్ ఒక లెవెల్ పెట్టుకుంటారు. ఈశాన్యం డౌన్ ఉండాలని అక్కడ కంపల్సరీ మెయిన్ డోర్ పెట్టుకొని అది డౌన్ ఒక 6 ఇంచులు 9 ఇంచులు స్టెప్ చేసుకుంటున్నారు. దానివల్ల సింహద్వారం అనేది డౌన్కి వెళ్ళిపోతుందమ్మ. వాస్తవానికి అన్ని ద్వారముల కంటే మందంలో కానీ వెడల్పులో కానీ ఎత్తులో కానీ ఒక సింహద్వారం ఉండాలి, ఏర్పాటు చేసుకోవాలి. కానీ దీనివల్ల ఏమవుతుందంటే మా బెడ్రూమ్స్ ఇంకా డోర్స్ హైట్ ఉండి మెయిన్ డోర్స్ డౌన్ ఉండడం వలన అలాంటి ఇండ్లు అస్సలు కలిసి రావు. లక్ష్మీ నివాసం అనేది ఉండదమ్మా, లక్ష్మీ నివాసం ఉండదు.
ఓ.
అందుకేనమ్మా డూప్లెక్స్ కట్టుకునేటప్పుడు అనేకమైన వాస్తు ఒక సముద్రం లాంటిదమ్మా, సముద్రం లాంటిది. డూప్లెక్స్ కట్టుకున్న తర్వాత ఆస్తులు అంతస్తులు పోయిన వాళ్ళని కూడా చూశాను, సంపాదించుకున్న వాళ్ళని కూడా చూశాము. ఎందుకంటే రీసెంట్లీ కూడా నేను చూడడం జరిగిందమ్మా. అందులో వెళ్ళిన తర్వాత వెంచర్స్లో అన్ని నష్టాలు పోయి కోట్ల రూపాయల నష్టంతో బోరున విలువలు ఆడుతున్నారు. ఓన్లీ 3 years అందులో ఉంటేనే.
ఓ.
అందుకేనమ్మా నేను ఒకటే చెప్తాను, ఇలాంటి భయంకరమైన దోషములు ఉంటే మనం ఏ దోషం మనకు వాయువ దోషమా, యమస్థానం నుంచి ఉందా, నైరుతి నుంచి దోషం ఉందా, ఏ దోషం ఉందో దాన్ని నిర్ధారణ చేసి ఆ దోషము మనకు, మన కుటుంబాన్ని, మన వంశానికి పీడించకుండా అష్టదిగ్బంధన చేసి కట్టడి చేయము. ఆ దిక్పాలకుడికి మనకు మన వంశానికి కూడా పీడించకుండా కంట్రోల్ చేసుకోవడం అష్టదిగ్బంధన కార్యక్రమం అమ్మ.
ఓకే. అంటే ఇప్పుడు విల్లాస్ అనేవి చాలామంది కూడా ఎక్కడో అక్కడోటి ఇక్కడోటి అని కాకుండా ఈ మధ్య కొన్ని ఎకరాలు తీసుకొని వరుస పెట్టి కట్టేసేస్తున్నారు ఒకటే మోడల్గా.
అవును.
సో డిఫరెంట్ ఫ్యామిలీస్ ఎంటర్ అయినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాలు ఉంటాయి. అంటే వాళ్ళ జాతకరీత్యా వాళ్ళు బాగుంటారా, లేదంటే ఆ ఇంటి సమస్య ఉంటుందా?
లేదండి, ఇప్పుడు ప్రతి స్థలం తేడా ఉంటుందండి. మనం అనుకుంటాం ఒక బోర్ వేస్తాము, ఇక్కడ బోర్ పడుతుంది, అక్కడ బోర్ పడకపోవచ్చు వాస్తవానికి.
ఓ అవును.
కాకుంటే అలా కట్టుకుంటే ఎలాంటి దోషం లేదండి. ఇప్పుడు ఎలా అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఎకరాలు అంటే ఇప్పుడు ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నారు, ఫామ్ హౌస్ లీజుకి ఇచ్చేస్తున్నాం, రెంట్కి ఇస్తున్నాం. అవి కూడా వాస్తుకుంటే మనకు బిజినెస్ వ్యాపార పరంగా బాగుంటుంది, వాస్తు బలంతో మనం కూడా ఎదుగుతాము. కానీ ఫామ్ హౌస్లు కట్టే ఇంట్లో వాస్తుకు లేనప్పుడు కూడా మనం నష్టాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. అంటే రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి సమస్యలు రాకుండా ఎన్నో ఫామ్ హౌస్లు కూడా నేను నష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటానండి.
ఓకే గురుగారు, ఇక ఆర్థిక సమస్య నుండి బయటపడాలంటే ముఖ్యంగా ఆ వీధి శూల, వీధి పోట్లు ఎలాంటి ఇబ్బందులు పెడతాయి?
సాయి. అంటేనమ్మా ఆర్థికంగా
ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు ఉందనుకోండి, ఇంకా ఆపోజిట్ కొంచెం కొత్త గొప్ప చిన్న ఆపోజిట్ వీధి శూల వచ్చినా అది ఇబ్బంది పెడుతుందంటారు.
అంటే ఇబ్బంది తప్పనిసరిగా వీధి పోట్లు అనేవి ఉంటుందమ్మా. వీధి శోలనప్పుడు కూడా ఆర్థికంగా నష్టపోతాము, ఆరోగ్యపరంగా నష్టపోతాము, సామాజిక పరంగా కూడా అన్ని విధాలుగా నష్టపోతాం చెడు వీధి పోటులమ్మ. అయితే మంచి వీధి పోటు అని కొనుక్కున్న తర్వాత నష్టపోయిన వాళ్ళని కూడా మేము చూడడం జరిగింది.
మంచి వీధి పోట్లు కూడా ఉంటాయా గురుగారు?
చాలా మంచి శుభాన్ని ఇచ్చే పోటులు ఉంటాయమ్మా.
ఓ ఓ
అంటే ధనధాన్యాన్ని సంపాదించే, పేరు ప్రతిష్టలు సంపాదించే వీధి పోట్లు కూడా మనకు ఉంటాయమ్మా. అయితే ఇక్కడ ఫైనాన్షియల్గా బాగా నష్టపోవడానికి ప్రధాన కారణాలు ఏంటిదని మనం చూస్తే వాస్తు ఒక కారణమమ్మ. దాంతోపాటు ముహూర్త బలాలు, శంకుస్థాపన చేసినప్పుడు చాలా మంచి మాసము అంటే వారము బాగుండాలి, తిథి బాగుండాలి, నక్షత్రము బాగుండాలమ్మ శంకుస్థాపన చేసేటప్పుడు. అలాగే ఇక్కడ ఏంటిదంటేనమ్మా గృహప్రవేశం చేసేటప్పుడు కూడా శుభ ముహూర్తంలో, శుభమాసము అనేది శుభవారము, శుభసిద్ధి, శుభ నక్షత్రము, చాలా బలమైన గడియల్లో గృహప్రవేశం చేయాలమ్మ. అయితే గృహప్రవేశం చేసిన తర్వాత విధి విధానాలు పాటించకుండా కూడా నష్టాల పాలవుతూ ఉంటాము. అలాగే శంకుస్థాపన చేసిన తర్వాత విధి విధానములు అనేది పాటించాలి. ఇవాళ ముహూర్త బలం మనం చేసేసాము, దానికి ఒక సంబంధించిన వ్యక్తులకు అది ఒప్పచెప్తాం. వాళ్ళకు నెలకో 2 నెలకో 3 నెలకో వాళ్ళు అంటే వర్క్ స్టార్ట్ చేస్తారు. అవన్నీ ముహూర్త బలం వెళ్ళి ఆ దోష మూలంగా కూడా ఇంట్లో వెళ్ళిన తర్వాత చెడు ఫలితాలు వస్తాయి. హెల్త్ ఛాలెంజెస్, పిల్లల ఛాలెంజెస్, ఆర్థికపరమైన ఛాలెంజెస్, అప్పులు బయటకు ఇస్తే రిటర్న్ రాలేకపోవడము. అందుకని మా శంకుస్థాపన ఆరంభం, గృహ ఆరంభం అంటాం మనం. స్టార్ట్ చేసాము అంటే కంటిన్యూ 27 డేస్ వర్క్ నడిచేటట్టు ఉండాలి, ఏదో ఒకటి. లేదంటే శంకుస్థాపన చేసిన తర్వాత మనం పూజలు అయిన తర్వాత లోపల సిమెంట్ వర్క్ కూడా కొంచెం చేస్తుంటాం. కనీసం 1 లీటర్ వాటర్ బాటిల్తో తీసుకెళ్ళైనా వాటర్ చల్లేసి రావాలి. క్యూరింగ్ అంటారు దాన్ని. శంకుస్థాపనతో సిమెంట్ క్యూరింగ్ కూడా కావాలి కదా.
అవును.
కనీసం ఆ పనైనా మనం చేయాలమ్మా. ఏమి చేయకుండా వదిలేసి ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మొదలు పెడితే అలాంటి గృహాలు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వవు. అలాగే గృహప్రవేశం రోజు అమ్మ, ఇప్పుడు ఎలా అంటే శుక్రుడు తనకు కొన్ని నక్షత్రాలు సంచరించినప్పుడు గృహప్రవేశం చేశామనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తరతరాలుగా తరగని వాళ్లకు ధనము ఉంటుందమ్మా. అదే శుభగృహములు అంటే ఉదాహరణకమ్మ బుధ గురు శుక్ర గ్రహాలు సంచరించు కాలంలో గృహ ఆరంభము కానీ గృహ ప్రవేశము చేస్తే వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు ఉండవమ్మ. అలాగే దాని తోడు వాస్తుదోషాలు ఉండకూడదు.
ఓకే.
వాస్తుదోషాలు అలా కాకుండానమ్మా ఇప్పుడు కుజుడు సంచరించినప్పుడు కానీ శని సంచరించినప్పుడు గృహ ఆరంభం చేసేసుకుంటాం. ఆ పనులు ఎన్ని ఆటంకాలు ఉంటాయో ఎన్ని బాధలు పడతాయో నేను స్వయంగా 30 years నుంచి చూస్తూ ఉంటానమ్మా. అలాగే గృహప్రవేశం చేసుకునేటప్పుడు కూడా కుజుడు సంచరించే కాలము, శని సంచరించే కాలం చూడండి, ఇలాంటి కాలంలో ముహూర్తంలో పెట్టుకొని అందులో ఇంట్లో వెళ్ళి ఆ జీవితాంతం కష్టాలు పడతాం. మా ఇల్లు వాస్తుకు ఉందండి, డోర్ కూడా పర్ఫెక్ట్ ఉంది, కిచెన్ వంట పర్ఫెక్ట్ ఉంది, ఇంటీరియర్ చాలా బాగుంది, అన్ని సౌకర్యాలు ఎంత క్లాస్ కట్టుకున్నాం. కానీ ఈ ఇంట్లో వచ్చిన తర్వాత బంగారం మొత్తం తాకట్టు పెట్టేసామండి. మా ఫ్రెండ్కు డబ్బు అవసరం ఉంటే ఇచ్చాము, కానీ ఆయన 2-3 years నుంచి అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అంటారు. చూడండి అమ్మా, ఎందుకు అంటే కుజుడు సంచరించే కాలంలో ఎట్టి పరిస్థితులు కూడా గృహ ఆరంభం కానీ శంకుస్థాపన కానీ మన గృహ ప్రవేశం చేయకూడదని శాస్త్రం అంటుంది. వాస్తులో ఇవి అతి ప్రాధాన్యమైనదమ్మా. అదే శుక్రుడు సంచరించేటప్పుడు కానీ ఆయన తన కొన్ని కొన్ని నక్షత్రములు ఉంటుందమ్మా. విశాఖ, చిత్త, శతభిషం, ఆరుద్ర, పునర్వాసు, ధనిష్ట ఇలాంటి కొన్ని నక్షత్రంలో శుక్రుడు సంచరించేటప్పుడు గృహ ప్రవేశం చేస్తే వాళ్ళకు తరగని సిరులండి ఆ ఇంట్లో బంగారం, ధనం, ధాన్యంతో తొలాతొగుతూ ఉంటారండి. బుధుడు సంచరించేటప్పుడు కూడా అండి ఎంత బలమైనది ఉంటుందంటే అశ్వని, ఉత్తర, చిత్ర ఇలాంటి కొన్ని నక్షత్రములు ఉన్నప్పుడు గృహ మనం ఆరంభం చేయాలండి. గృహ ఆరంభం చేసేటప్పుడు తప్పనిసరిగా మనం శంకుస్థాపన అండి. గృహ ఆరంభం అంటే శంకుస్థాపన చేసేటప్పుడు తప్పనిసరిగా అండి స్థిర లగ్నంలో చేయకూడదు, చరలగ్నమే చేయాలి తప్పనిసరిగా. చరలగ్నం చేసుకోవాలి. గృహ ప్రవేశం చేసేటప్పుడు మాత్రం స్థిర లగ్నంలో చేసుకోవాలి. వాస్తు ఎంత బలమున్నా వీటిని కూడా మనం పాటిస్తే మంచి శుభ ఫలితాలు ఇస్తాము, వచ్చేస్తూ ఉంటాయమ్మ.
ఓకే.
అందుకని ఈ శాస్త్రం అంతా అంతులేనిది.
ఓకే.
నేనంటాను ఇలాంటి భయంకరమైన దోషములు అంటే గృహ ప్రవేశం సంబంధించిన దోషములు ఉండొచ్చు, అలాగే శంకుస్థాపన దోషములు, ఇల్లు కట్టి 2-3 సంవత్సరాలు సరిగా పనోళ్ళు రాక ఇద్దరు అంటే కాంట్రాక్టులను మనం మార్చేసి ఎన్నో కష్టాలతో ఇల్లు కడుతున్నామంటే ఆ ఇంట్లో అన్ని కష్టాలు వస్తాయని అర్థం అనమాట. మనం అలా కాకుండా <clears throat> చాలా ఈజీగా మంచిగా ఇల్లు కట్టుకొని అన్ని శుభంగా జరిగినప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయండి. అలాంటి భయంకరమైన హింట్స్ వస్తున్నా కూడా, అంటే ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా, ఏదో ఒక నిత్యం రోదన జరుగుతున్నా కూడా, శత్రువు పీడలు ఉన్నప్పుడు కూడా గృహం మీద శత్రువు పీడలు ఉంటే గృహం మీద నరఘోష నరపీడ ఉంటుంది. ఇలాంటి భయంకరమైన పీడలతో అనుభవిస్తూ ఉంటే మాత్రం మీరు ఇబ్బంది పడకండి. ఆ ఇంటి మీద నరఘోష నరపీడ శత్రువు పీడని నివారించి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మనం అష్టదిగ్బంధన ద్వారా నివారించుకోవచ్చు. సాయిరామ్.
చాలా చక్కటి విషయాలు నాటి కార్యక్రమంలో sai vastu ద్వారా మా అందరి ప్రేక్షకులకి వివరించారు. ఇక ఎలాంటి వాస్తు దోషాలు ఉంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు రావు. అలాగే డూప్లెక్స్ హౌసెస్కి సంబంధించి, వీధి శూలలకు సంబంధించి వాటి ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడుకున్నాం. మరి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా చక్కగా నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారిని మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు. చక్కటి ప్లాన్స్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి sai vastu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
sai vastu వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న doctor Dhanavath Usha Naik, house number 3-185/43, Ravinder Nagar, Miryalaguda, Nalgonda జిల్లా 508207. Mobile number 9989227911, 9346493534. Email ID vastuvijayam@gmail.com.